Hi everyone, welcome to Esther's Kitchen, Esther the Bestie channel. ఇప్పుడు పాలకూర ఎప్పుడు ఒకటే స్టైల్ కాకోకుండా ఒక డిఫరెంట్ స్టైల్లో మనం చేసుకుందామండి. మీరు ఎప్పుడూ చేసుకుని ఉంటారు. ఇప్పుడు ఆకుకూర పాలకూర అసలు ఎవరు తినడం ఇష్టపడరు కదా, ఏం అసలు రుచి ఉండడం లేదు కదా. కానీ నేను చెప్పిన స్టైల్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎలా చేస్తానో. ఫస్ట్ ఒక పావు ఆయిల్, ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేస్తున్నాను. కొంచెము ఆయిల్ వేడెక్కాక ఇదండి, దీనికి టేస్ట్ ఎన్హాన్స్ చేసేది ఏదంటే ఇదేనండి, మెంతులు జీలకర్ర. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవి వేసేయాలి ఆయిల్లో, మెంతులు జీలకర్ర. అండ్ నెక్స్ట్ ఏం వేసుకోవాలంటే ఇదండి వెల్లుల్లి, ఒక ఐదారు రెమ్మలు వెల్లుల్లి, ఒక ఐదారు పాయలు వెల్లుల్లి. నెక్స్ట్ కరివేపాకు కొన్ని. ఇవి కొంచెం లైట్ కలర్లో వేగాలి. ఇదండి కొంచెము ఇదండి వేగింది కదా, కలర్ మారింది కదా. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి వేసుకోవాలండి. దానికి పప్పుకు సరిపోయినన్ని ఇదండి, మేము ఎక్కువ పప్పు అని ఎక్కువ మిర్చి వేసుకున్నాను. మిర్చిని కూడా కొంచెం లైట్గా వేగనివ్వాలి. పాలకూర పప్పులోకి కొంచెం కారము, కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలండి. అంత పచ్చిమిర్చి వేసుకోకూడదు. ఎప్పుడు మనము డిఫరెంట్గా ఆలోచించాలండి. అప్పుడు పిల్ల మన పిల్లలు కానీ ఫ్యామిలీస్ కానీ చాలా బాగా తింటారు భోజనాలు. కొంతమంది ఆకుకూరలు తినరు కదా పిల్లలు, ఇట్లా చేసి పెట్టండి. పాలక్ రైస్ కూడా చేశాను కూడా, మన ఛానల్లో ఉంది కదా చూడండి. చిన్నపిల్లలు తినని వాళ్ళందరూ ఇట్లా చేసి పెట్టండి, బాగుంటుంది. పిల్లలకు మనం ఓపికగా సహనంగా చెప్పాలండి ఏదైనా కూడా, అప్పుడు పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు. మనం కసురుకుంటే పిల్లలు కూడా దూరం అయిపోతారు. ఇవాళ రేపు పిల్లలు ఎలా అయిపోయిందంటే వెరీ డెలికేట్. అప్పుడు పిల్లల్లాగా ఇప్పుడు పిల్లలు లేరండి. సాధ్యమైనంతగా మనం పిల్లల్ని ప్రేమ చూపించాలి, కసురుకోవడము అట్లా చేయకూడదు. కొంచెం ఇలా వేగింది కదా, ఇప్పుడు దీంట్లో కందిపప్పు వేసుకోవాలి. ఇదండి కందిపప్పు కూడా చక్కగా వేగాలి, గోల్డ్ కలర్ రావాలి కందిపప్పు. చూపిస్తాను చూడండి. ఇదండి ఇలా వేగిపోయింది కదా చక్కగా, ఇట్లా కలర్ చేంజ్ కావాలి. నూనెలో కొంచెం కలర్ వచ్చేస్తుంది కదా, ఇట్లా వేగ వేగాలండి. ఏదో అయినా మనం చేసుకునేటప్పుడు కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచించాలంటే డిఫరెంట్ టైప్గా ఆలోచించుకోవాలి. ఏదైనా కూడా ఎప్పుడు ఒకటే స్టైల్ కాకుండా డిఫరెంట్ స్టైల్ చేసుకుంటుండాలి. ఇదండి ఫోర్ టమాటోస్. ఇప్పుడు టమాటోస్ పాలకూరలో వేయకూడదు అనుకుంటారు కదా, కానీ దాంట్లో సీడ్స్ తీసేయండి. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అట్లాంటి వాళ్ళు సీడ్స్ తీసేసుకొని వేసుకోండి, ఏమవ్వదు. సీడ్స్ కదా ప్రాబ్లం అయ్యేది, సీడ్స్ తీసుకొని వేసుకోండి.
దీంట్లో కొంచెం కారం కూడా అవసరం అవుతుంది. ఇదండి చింతపండు, ఇదండి కడిగి పెట్టిన చింతపండు. ఇంకా మామూలు యాజ్ యూజువల్గా పప్పు చేసుకున్నట్టే దీంట్లో టేస్ట్ వచ్చేదంటేనే ఈ తాలింపు పప్పు. ఇదండి కారం. దీనికి సరిపోయినన్ని వాటర్ వేసుకోండి. ఇంకా ఫిక్స్ చేసుకొని తాలింపు వేసుకోండి. ఇది బాగా మెత్తగా ఉడికినాక రుబ్బుకొని తాలింపు వేసుకోవడమే, అంతేనండి. పాలకూర పప్పు ఇది ఇట్లా డిఫరెంట్ స్టైల్లో చేసుకోండి. అసలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు. పాలకూర అస్సలైంది వేయలేదు కదా, ఇదండి పాలకూర అస్సలైంది పాలకూర వేయలే నేను. ఇదండి పాలకూర కూడా వేసేస్తున్నా. పాలకూరకు తాలింపు అది వేయించాల్సిన అవసరం లేదండి. ఒకవేళ వేయించుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు కందిపప్పు వేసిన దగ్గర పాలకూర మర్చిపోయినా. యాక్చువల్లీ మెంతి కూర ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. మె పాలకూరలో నేను మెంతులు వేసాను కదా, దీని ప్లేస్లో మెంతులు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. సరే అండి, మెంతి కూర కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంతేనండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కరివేపాకు వేస్తే చాలా ఫ్లేవర్స్ అండి. ఇదండి కొంచెం అంతా కొత్తిమీర వేస్తున్నాను. అంతేనండి, ఇది ఫిక్స్ చేసేస్తాం. ఇదండి పాలకూర పప్పుకు తాలింపు పెట్టాను చూడండి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిగడ్డ, ఎండుమిర్చి. ఇది బాగా వేగాక కొంచెం గోల్డ్ కలర్లో వచ్చినాక కరివేపాకు వేస్తాం. కొత్తిమీర కొత్తిమీర వేసాను. ఇదండి కరివేపాకు కూడా వేస్తున్నాను. కొత్తిమీర బాగా మంచి స్మెల్ వస్తుందండి పప్పుకి. ఈ పప్పు చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేసుకోండి. వేగిపోయింది కదండి చక్కగా ఇట్లా గోల్డ్ కలర్లో. ఇప్పుడు ఇదండి తాలింపు. అంతేనండి, టేస్టీ టేస్టీ తాలింపు పప్పు పాలకూరతోటి మెంతులు జీలకర్ర వేసిన పప్పు రెడీ అవుతుంది. ఒక్కసారి మేము ఇదండి ఇట్లా గట్టిగా చేసుకుంటాం. కొంచెం మీకు వాటరీ కావాలంటే వాటరీ చేసుకోండి. యూజువల్లీ ఆకుకూర పప్పు మేము ఇలాగే చేసుకుంటామండి. అంతేనండి. Thank you for watching. Like, share and subscribe for more videos.